Hey guys, welcome back to our channel V Vaishu vlogs. So చాలా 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 డేస్ అయింది కదా. యాక్చువల్గా డేస్ అని చెప్పడం చాలా తక్కువ, చాలా మంత్స్ అయింది కదా మళ్ళీ నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేసేసి. ఎందుకు ఇన్ని మంత్స్ గ్యాప్ వచ్చింది, ఎందుకు బ్రేక్ ఇచ్చాను ఏంటి అని చెప్పేసి అన్ని ఫుల్ క్వశ్చన్స్ కూడా ఉండుండొచ్చు నాకు తెలిసి. అండ్ మళ్ళీ రీస్టార్ట్కి కూడా ఎందుకు, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కూడా మళ్ళీ రీస్టార్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి అన్న థాట్ కూడా ఎందుకు వచ్చింది అనేది కూడా అన్ని కంప్లీట్గా నేను ఈ వీడియోలో ఒక వ్లాగ్ రూపంలో మీకు చెప్పేస్తాను అనమాట. యాక్చువల్గా ప్రాబ్లం ఎక్కడొచ్చింది అని అంటే, నేను సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మా పాపది మేకప్ అని చెప్పేసి అని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. ఆ వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసినప్పుడైతే నేను నార్మల్గా ఇన్ని వీడియోస్ తీసాను, ఎడిటింగ్ చేసుకున్నాను, అప్లోడ్ చేసేసుకున్నాను. సో ప్రాబ్లం అయితే ఏం రాలేదు కదా అన్న కాన్ఫిడెంట్తో నేను ఆ రోజు కూడా సేమ్ లాగే వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. సో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనము వైటీ స్టూడియోలో చెక్ చేసుకుంటాం కదా, ఆ వీడియోకి సంబంధించిన అప్డేట్స్ ఏదైనా ఉంటే వైటీ స్టూడియోలో చెక్ చేసుకుంటాం కదా. జనరల్గా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి వైటీ స్టూడియో అనేది what is what అనేది అయితే ఒక బేసిక్ ఐడియా ఉంటుంది కదా. సో అండ్ ఇంకొకటి ఎగ్జైట్మెంట్, ఎగ్జైట్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో. ప్రతిసారి వెళ్ళడము వైటీ స్టూడియో చెక్ చేసుకోవడం, వెళ్ళడము వైటీ స్టూడియో చెక్ చేసుకోవడం. ఒక వీడియో అప్లోడ్ చేయగానే అప్లోడ్ చేసిన దానికన్నా ఎక్కువగా మనం వైటీ స్టూడియోని చెక్ చేసుకోవడమే ఎక్కువ ఉంటుంది కదా. సో అదో పిచ్చితో నేనేం చేశానంటే సేమ్ అట్లానే ఆ నెక్స్ట్ డే వైటీ స్టూడియోలో అప్డేట్స్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో అప్డేట్స్ చెక్ చేస్తుంటేను కింద ఒకటి కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పేసి అని మెసేజ్. నేను షాక్, నేనేమా అసలు అందులో కాపీరైట్ క్లెయిమ్ చేయడానికి నేను ఎవరిది కూడా ఎక్కడి నుండి కాపీ చేసింది లేదు. ఏ మ్యూజిక్ని మామూలుగా మ్యూజిక్ అయితే పెడుతూ ఉన్నాను కానీ దానికి ఆ మ్యూజిక్కి కాపీరైట్ క్లెయిమ్ పడిద్దా, దీనికి ఇప్పుడు ఏం చేయాలి, వీడియోస్ పెట్టాలా వద్దా, ఎన్ని వంద క్వశ్చన్స్ ఆ కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పేసి అని కింద చూడంగానే నాకు ఫ్యూజులు అవుట్ లిటరల్గా చెప్పాలంటే. నేను చేయక చేయక ఏదో వీడియో అప్లోడ్ చేద్దాము, ఒక ఇది చేసుకుందాము అని చెప్పేసి అని, జనరల్గా హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉంటే ఖాళీగానే ఉంటారు ఖాళీగానే ఉంటారు అని చెప్పేసి అని విని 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 ఇది ఒక ఆలోచన వచ్చింది. అసలు జనరల్గా హౌస్ వైఫ్స్ ఇంట్లో ఖాళీగా ఉంటారా బాబు, బోలెడు పనులు చేసుకుంటారు అని చెప్పేసి అని ఒక కాన్సెప్ట్తో తీసుకొద్దాంలే అన్న ఇదితో సేమ్ కాన్సెప్ట్తోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కదా. ఇట్లా స్టార్ట్ చేసే స్టార్ట్ చేయంగానే ఇదేంట్రా బాబు అని చెప్పేసి అని టెన్షన్ వచ్చేసింది. లిటరల్గా చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్, టెన్షన్, ఇక దానికి ఏం పేరు పెట్టాలో అన్ని పేర్లు పెట్టేసుకోవచ్చు.
తెలుసుకున్నాను అనమాట. ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, సో ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి మెసేజెస్ పెట్టి, ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి వాళ్ళకి మెసేజెస్ పెట్టి, నాకు ఇట్లా వచ్చిందిరా బాబు, నేను ఇప్పుడు అప్లోడ్ చేయాలా వీడియో వద్దా, లేదంటే ఆ వీడియో డిలీట్ చేయాలా ఏంటి అనేది ఏమీ అర్థం కావట్లేదు. ఇదివరకే ఒక వీడియో డిలీట్ అయిపోయింది నా దాంట్లో నుండి. ఇది జామ చెట్టు అని చెప్పేసి అని ఒకటి జామ చెట్టుకు సంబంధించిన వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా. ఆ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటుంటేనే మళ్ళీ రీ అప్లోడ్ అని చెప్పేసి అని అప్పుడు వచ్చిందనమాట నాకు. రీ అప్లోడ్ అనేసి ఉంటుంది. సో రెండు వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయేమో అని అతిక తెలివితో నేను ఏం చేసా, దాన్ని డిలీట్ అని కొట్టా అనమాట. సో డిలీట్ అని కొట్టేసరికి రెండు వీడియోస్ డిలీట్ అయిపోయినాయి. ఇదేంటి ఇట్లా డిలీట్ అయిపోయినాయి అని చెప్పేసి అని నేను మళ్ళీ అప్లోడ్ చేశాను. కానీ అప్పుడు ఫస్ట్ వచ్చినంత వ్యూస్ అంటే జనరల్గా వీడియో ఒకసారి అవుట్ వచ్చింది అని అంటే దీనిలో ఇంతే ఉంటుందిలే అని చెప్పేసి అని అదైతే పెట్టారు, మళ్ళీ అయితే చూడరు కదా. సో అదే దాంతో నాకు అప్పుడు ఆ జామ చెట్టు దానికి సంబంధించిన దానికి కూడా వ్యూస్ అనేది అప్పుడు కొన్ని కట్ అయిపోయినాయి. దాని వాచ్ టైం అవర్స్ కూడా కట్ అయిపోయింది, కొంచెం ప్రాబ్లం అయిందనమాట. ఇదేంటి ఇట్లా వచ్చిందని చెప్పేసి అని అనుకొని ఇప్పుడు ఈ వీడియోని డిలీట్ చేయాలా ఉంచాలా అని చెప్పేసి అని కొంతమందిని కొంతమందిని తెలుసుకున్నా. తెలుసుకుంటేను ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా చెప్పినారు. వంద మంది వంద రకాలుగా చెప్తే మనం ఏది తీసుకోవాలనేది మన మట్టి బుర్రకు ఐడియా ఉండాలి ఒకటి. సో అప్పుడు ఏంటంటే సరే ఏదైతే అది అవుతుంది, వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కదా, ఛానల్ అయితే స్టార్ట్ చేసినాం, ఏదైతే అది అవుతుంది అన్న ఒక థాట్తో ముందుకెళ్ళేది ఉంటే మేబీ చెప్పలేము ఏముండేదో కానీ. సో కొన్ని విన్నాను ఏంటి అని అంటే అలా కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పేసి అని వచ్చింది అంటే మనం మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తే ఛానల్ అనేది ఇంకా ఉండదు, యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని టోటల్గా తీసేస్తారు అని చెప్పేసి అని విన్నా. అది భయం ఎక్కువైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే భయం ఎక్కువైపోయి నిజంగానే ఛానల్ ఉండదో ఏమో, కొత్త కొత్తగా ఇప్పుడే ఛానల్స్ స్టార్ట్ చేసా, కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే పర్లేదు బాగానే వస్తున్నారు, కొంచెం వ్యూస్ కూడా బాగానే ఉన్నాయి, పర్లేదులే అన్న ఇదిలో ఉన్న టైంలో మళ్ళీ ఎందుకు ఇంకొక వీడియో అప్లోడ్ చేసేసి ఉన్న ఛానల్ని తీసేసుకోవడం ఎందుకు, వెయిట్ చేద్దాంలే అని చెప్పేసి అని అనుకొని వెయిట్ చేస్తూ ఉంటుంటేను అన్నారు సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయాలి, అది కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పేసి అని సిక్స్ మంత్స్ తర్వాత పోయిద్ది, పోయిన తర్వాతనే మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి అని చెప్పేసి అని అన్నారు. అనేసరికి పీక్స్కి వెళ్ళిపోయింది ఫ్రస్ట్రేషన్. పీక్స్కి వెళ్ళిపోయి నేనేదో కొత్త కాన్సెప్ట్తో ముందుకొచ్చాను, నేనేదో వీడియోస్ చేసుకుంటున్నాను, నేను ఎవరినేమన్నానని చెప్పేసి అని ఈ కాపీ రైట్స్ వచ్చినాయి అని చెప్పేసి అని లిటరల్గా కొంచెం ఏడుపు కూడా వచ్చింది. కానీ నేను పెద్ద మొండిదాన్ని కాబట్టి అంత తొందరగా ఏడవని లేదు. సో ఏముంది ఇది కాకపోతే ఇంకొకటిలే అన్న థాట్తో యూట్యూబ్ ఛానల్ని పక్కన పెట్టేసి జాబ్ చేసుకుందాం, ఈ యూట్యూబ్ ఛానల్ ఇదంతా పెద్ద తలనొప్పిలా ఉంది, మళ్ళీ ఏది పోయి ఏదైది ఏదవుతుందో ఏమో తెలియదు, అసలు నేను ఏం ఏ డైలాగ్స్ యాడ్ చేయలేదు, ఎవరి వీడియోది కట్ చేసి పెట్టింది లేదు, ఏమీ లేదు, కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పేసి అని వచ్చిందని భయంతో నేను ఇంకా జాబ్ చేసుకుందాం, మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏదో మన మన స్టడీకి సంబంధించింది ఏదో జాబ్ చేసుకుందాంలే అని చెప్పేసి అని అనుకొని జాబ్కి వెళ్ళేసరికి ఏంది పిల్లలు కనబడుతున్నారు నా ముందర. ఇంకా అమ్మో ఇంకా నేను జాబ్కి వెళ్తూ శాలరీ తెచ్చుకోవడం ఇదైతే పర్లేదు బాగానే ఉంది, కానీ ఇంటికి వచ్చేసరికి పిల్లల విషయానికి వచ్చేసరికి మాత్రం పాపం పిల్లలు నన్ను మిస్ అవుతున్నారన్న విషయం అయితే అర్థమైంది. ఎందుకనంటే ఒకరోజు నా పాప డైలాగ్ వేసింది, మమ్మీ మళ్ళీ ఈరోజు కూడా నువ్వు తొందరగా రావా ఆఫీస్ నుండి అని చెప్పేసి అనేసరికి మెల్ట్ అయిపోయింది అనమాట. హార్ట్ మెల్ట్ అయిపోయి పిల్లలు నన్ను మిస్ అవుతున్నారు అనేది అయితే ఒకటి అర్థమైపోయింది. సో ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి, ఐదర్ నేను కెరీర్ కన్నా ఇంపార్టెంట్ లేదంటే ఫ్యామిలీ కన్నా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని రెండిట్లో ఏదో ఒకటి, రెండింటిని బ్యాలెన్స్ చేయడం అని అంటే కంపల్సరీ ఇంట్లో ఎవరో ఒకరైతే పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండాలి అనేది అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నా పిచ్చి, నేను పిల్లల్ని ఎవరికి నమ్మను, ఎవరు వచ్చి చూసుకుంటా అన్నా కానీ అంత ఈజీగా నేను పిల్లల్ని వదిలిపెట్టలేను అన్నమాట. సో ఈ పిచ్చి ఉన్న ఎవరు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేరు కంపల్సరీ. సో అంత పిచ్చి నేను పెట్టుకొని కూడా నేను కే జాబు ఇది అనేసానంటే పాపం పిల్లలు నన్ను మిస్ అవుతున్నారు, ఇంటికి వచ్చేసరికి నేను కనిపించకపోయేసరికి, అంటే హాఫ్ అన్ అవర్ లేట్ అయినా వన్ అవర్ లేట్ అయినా వాళ్ళకి లేటే కదా, ఇంటికి వచ్చేసరికి మమ్మీ లేదు అన్నది ఒకటే వాళ్ళ బ్రెయిన్లో ఉండిద్ది, కానీ మమ్మీ హాఫ్ అన్ అవరే లేటు, మమ్మీ వన్ అవరే లేటు అన్నది మాత్రం వాళ్ళకు రాదు కదా. సో ఆ మైండ్ సెట్తో పిల్లల్ని పెంచడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. అంటే తప్పనిసరి పరిస్థితులలో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళది నేను తప్పని అనట్లేదు, కానీ నాకు ఏంటనంటే నాకు ఫస్ట్ ప్రియారిటీ మాత్రం పిల్లలే, పిల్లలకు మించింది ఇంకా ఏది వద్దు నాకు అని అనుకొని జాబ్కి బాయ్ బాయ్ చెప్పేద్దామని డిసైడ్ అయిపోయినా. అండ్ డిసైడ్ అయిపోయినాను కూడా, ఆ జాబ్కి బాయ్ బాయ్ చెప్పేసి కూడా వన్ మంత్ అవుతుంది. మళ్ళీ ఈ వన్ మంత్లో మరి ఏంటి ఇంకా జాబు లేకుండా ఏది లేకుండా ఇట్లా ఉండడం అంటే నాతో కాదు అని చెప్పేసి అని అనుకొని, జనరల్గా నా మెంటాలిటీ అది, ఖాళీగా ఉండడం అనేది ఉండకుండా ఉండాలి. మనిషి ఎవరైనా సరే ఒక మనిషి బిజీగా ఉన్నారు అంటే వాళ్ళ మైండ్ ఫిజికల్గా స్ట్రెయిన్ అవుతారేమో కానీ మైండ్ అయితే ఎంత రిలీఫ్గా ఉంటుందంటే అంత రిలీఫ్గా ఉంటుంది. లిటరల్గా ఖాళీగా ఉండి ఇంట్లో ఉన్నాము అని అంటే ఏదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో జాబ్కి బాయ్ బాయ్ చెప్పేసుకొని ఇంకా మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్ మరి ఇప్పటికి సిక్స్ మంత్స్ అయితే అయ్యింది కదా, మనం ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా చేసేసుకోవచ్చు కదా అన్న ఇంటెన్షన్తో మనకు ఇంట్లో ఉండి చేసుకునే బెస్ట్ ఆప్షన్లలో YouTube channel is the one of the best option అన్నమాట. సో నేను ఎటు ఆల్రెడీ వీట్ YouTube channel అయితే స్టార్ట్ చేశాను, హాఫ్ ఆఫ్ the journey కూడా కంప్లీట్ చేశాను. సో ఇంకా పర్లేదు లేదు సబ్స్క్రైబర్లు కూడా పర్లేదు వెళ్ళిపోకుండా ఉన్నారు. మెసేజెస్ కూడా కొన్ని వీడియోస్కి నేను ఇంకా సిక్స్ మంత్స్ వీడియోస్ పెట్టకపోయినా కానీ పాస్ట్ వీడియోస్కి మెసేజెస్ పెట్టడం అనేది నాకు ఒక బూస్టింగ్ లాగా అనిపించింది అనమాట. సో అప్పుడు అనిపించింది, అరే నా నా ఛానల్ నిజంగా కాపీరైట్ క్లెయిమ్ అయ్యేది ఉంటే జనాల్లోకి వెళ్తుంది కదా నాది వ్యూస్ అయితే వేరే వాళ్ళు చూస్తున్నారు కదా, మెసేజెస్ కూడా పెడుతున్నారు కదా, సో సంథింగ్ ఏదో తేడా కొడుతుంది అని చెప్పేసి అని అనుకొని నేను మళ్ళీ కనుక్కున్నాను అనమాట. కనుక్కుంటేను వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నీకు వీడియోకి కాపీరైట్ క్లెయిమ్ పడిందా లేదంటే ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్ పడిందా అని చెప్పేసి అని అడిగారు. ఒక నిమిషం పాజ్ అయిపోయింది నా బ్రెయిన్. నిజంగా నాది వీడియోకే కదా కాపీరైట్ క్లెయిమ్ అనేది పడింది, టోటల్ ఛానల్కి అయితే కాదు కదా. ఆ వీడియోకి కాపీరైట్ క్లెయిమ్ పడింది అని అంటే, అండ్ ఇంకొకటి ఏంటంటే కాపీరైట్ క్లెయిమ్ పడితే పర్లేదు వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు అంట. అండ్ ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్ అనేది పడితే కనుక మనము వీడియోస్ అప్లోడ్ చేయడానికి యూట్యూబ్ ఛానల్ అనేది యాక్సెప్ట్ చేయదంట. సో అది వీడియో టోటల్ ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్ ఎందుకు పడిద్ది అని అంటే, కొన్ని ఉంటాయి కదా వేరే వాళ్ళ వీడియోస్ని తీసి పెట్టడం, వేరే వాళ్ళ వీడియోస్ని తీసి మన వీడియోస్లో పెట్టుకోవడము, అండ్ ఇంకొకటి కొంచెం నెగటివిటీ అనేది ఏదన్నా ఉంటే కనుక కాపీరైట్ క్లెయిమ్ అనేది మనకి ఉండిద్ది కదా. సో అలాంటిది ఏమీ లేదు నా దాంట్లో. జస్ట్ కాపీరైట్ క్లెయిమ్ అనేది ఒక వీడియోకి వచ్చింది అంటే పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, మీరు అప్లోడ్ చేసేసుకోవచ్చు వీడియోస్ అని చెప్పేసి అన్న తర్వాత నా నిజంగా కదా నేను ఇంత చిన్న లాజిక్ని ఎట్లా మిస్ అయిపోయినా అసలు. వీడియోకి కాపీరైట్ క్లెయిమ్కి ఛానల్కి కాపీరైట్ క్లెయిమ్కి తేడా లేకుండా, సరే ఎవరికైనా అంతే కదా, దిగితేనే కదా లోతెంత అనేది తెలిసిద్ది. దిగాను, ఒక దగ్గర పాజ్ వచ్చింది, పర్లేదులే ఇంకా ఇది ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా ఇదొక ఇదన్న ఇదనైతే అనిపించింది. ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా జరిగినా కానీ మనం ఒక నిమిషం ఆలోచించుకొని పర్లేదు అసలు ఇది ఎంతవరకు అదవుతుంది అనేది, ఎంతవరకు దారి తీస్తుంది అని చెప్పేసి అని అనుకొని ఏదైతే అవుతుందని ముందుకెళ్ళాలి కానీ బ్రేక్ అయితే ఇవ్వకూడదు అని చెప్పేసి అని ఒకటైతే ఫిగర్ అవుట్ అయితే వచ్చేసింది. ఆ ఇంటెన్షన్తోనే నేను మళ్ళీ ఆ వీడియోస్ అప్లోడ్ చేద్దామన్న ఇంటెన్షన్తో ఆ బ్రేక్కి కాస్త పక్కకు జరిపేసుకొని మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. And I hope you understand my situation and hope you like the video and please do like, share and subscribe V Vaishu vlogs. Bye bye. బా ఫుల్ ఆకలేస్తుంది ఇప్పుడు. అండ్ ఇప్పటిదాకా లిటరల్గా టైం వన్ ఫిఫ్టీన్ అవుతూనే ఉంది, ఆకలేస్తుంది ఇప్పటి నుండి, ఇప్పుడు ఆకలేస్తుంది. ఇప్పటిదాకా కూడా ఆకలేయాలి, ఎందుకనంటే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాలి ఫస్ట్. నేను youtube channel మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను అన్న ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో అయితే చేయాలి అన్న ఇది లోపల ఉన్న తర్వాత ఆకలి వేయలేదు, పొట్టలో ఆకలి వేయలేదు. ఇంక ఇప్పుడు ఇదంతా కక్కేసాను కదా, ఇప్పుడు ఆకలేస్తుంది, వెళ్ళి అన్నం తినాలి ఇంకా. ఓకే, అండ్ ఈ రోజుకి ఇంతే, బాయ్ బాయ్.